సాయి రామ్ పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం సనాతన సారథి మార్చి నెలలో సంపాదకీయం నుంచి స్వామి సందేశాల గురించి తెలుసుకుందాం సాయి రామ్ మహాశివరాత్రి ప్రత్యేకతను పవిత్రతను గురించి ప్రసంగాన్ని గావిస్తూ అందరిలోనూ లింగం ఉన్నది సోహం సోహం అను విశ్వాస నిశ్వాసములు ఉన్న ప్రతి వాడు శివమే అని మరువకూడదు అన్ని భూతములందునూ పరమాత్మ ఉంటున్నది దాన్ని గ్రహించి దానిలో లీనం కావాలి బంగారము లేని నగలేదు బల్పులు వేరు కరెంటు ఒకటి బ్రహ్మము లేని ప్రకృతి లేదు జీవాత్మ లేని పరమాత్మ లేదు కావున లోకమున మీకు ఏ సాధనలో సాధ్యము కాకపోయినా ఒక్క నామస్మరణ చేసుకుంటే చాలు అంటూ భగవాన్లే నామోచ్చరణ ప్రారంభించారు శివుని యొక్క రాత్రి ఆ శివశక్తి స్వరూపిడే శివనామాన్ని ఉచ్చరించి మనకు పెట్టుట ప్రశాంతి క్షేత్ర భక్తుల అదృష్టమే కదా ఈ విధముగా దివ్యనామములతో శివనామంతో ప్రత్యక్ష శివదాము ఒప్పారుతున్నటువంటి అఖండ ఓ అఖండ నామోపాసన సభలో శంభు శంకర శంకరమురారే మురహర పణిధర శంకర శంకరమురారే అంటూ మహోజ్వల నాదముల మధ్య సరిగా లింగోద్భవమైనటువంటి శివస్వరూపులైనటువంటి శ్రీవారి నుండి ఒకదాని వెంట మరొకటిగా లింగద్వయం ఆవిర్భించుటను వేలాది భక్తులు గాంచి తమ జీవితమును పునీతము గావించుకున్నారు మీరెంతయో ధన్యులు నిత్య సత్య నిర్మలమైనటువంటి పరతత్వ చింతనతో రాత్రంతయో గడిపారు కానీ ఇది ఒక్క శివరాత్రి నాడే కాదు మీరు ఆచరించవలసినది జీవితం అంతా దివ్య స్మరణతో గడుపుకోగలిగితే అఖండ శివరాత్రి అంటూ దివ్య ప్రబోధన భావించారు ఇంకా నువ్వు ఉద్భవిస్తూ కాముడు పోవాలి రాముడు రావాలి అంటే కోర్కెలు వెళ్ళాలి పరమాత్మ చింతన రావాలి అన్నారు పది మూడు అరవై ఏడు సాయంత్రము శ్రీవారు తమ దివ్యోపన్యాసం ఇచ్చారు భక్తి జ్ఞానములను వివరిస్తూ తనకంటే పై స్థానమున్న వారిని క్రింద ఉన్నట్లు అనుకుంటున్న వ్యక్తి ప్రార్థన చేసేదే భక్తి తత్వముగాను వాడే తాను అనుకుంటూ సమాన స్థితిని భావించుకొని మసలు తత్వమే జ్ఞానమని గ్రహించాలి అది ఏ బ్రహ్మతత్వము దాని ప్రధానము సమాధి స్థితిని పొందించేది ధ్యానము అందుకు ఏకాగ్రత కావాలి ఈ ఏకాగ్రత ఉండియో పైనుండి రావటం లేదు అది మీ నుండి వస్తుందని గ్రహించండి విత్తనము మట్టిలోనే ఉంటూ పరిసరాలను వినియోగించుకొని మొలకెత్తుతుంది మానవుడు ఏమి చేయాలన్నా ఏకాగ్రత కావాలి లౌకిక కార్యములలో ఏకాగ్రతను వినియోగించుకోగలుగుతున్నారు కానీ దివ్య కార్యాన్ని మాత్రం ఆ ఏకాగ్రత పైనుండి రావాల్సి వస్తుందా అటువంటి ఏకాగ్రతతో కూడినటువంటి సాధనతోనే మీరు స్వామి కృపను పొందగలరు కానీ ఒక విషయంలో చాలా పొరపడుతుంటారు నాకు స్వామి అంటే ఎంతో భక్తి ఎంతో ప్రేమ అని అనుకుంటారు మంచిదే అది కాదు మీరు కొలుచుకునేది మీద మీ స్వామి ప్రేమ వాత్సల్యం ఎంతవరకు ఉంటుందో కొలుచుకోవాలి స్వామిని ప్రసన్నం చేసుకుంటకు ఎన్ని సత్కర్మలు ఆచరిస్తున్నాము ఎటువంటి నడవడి నడుచుకుంటున్నాము అనేది చూసుకోవాలి అప్పుడే మంచి మార్గం మీకు దొరుకుతుందంటూ స్వామి వారు దివ్య విచనలు వినిపించారు సాయిరామ్ రామ్ శివరాత్రి It became an incomparable experience the like of which has not been seen anywhere in India then and now. In the old days, Shivaratri in Prashanti would always begin with a procession. The climax of the morning's proceedings would be the Vibhuti Abhishekam. This Abhishekam was performed to a silver idol of Shirdi Baba and was preceded by some rituals. After this, the Vibhuti Abhishekam would start. Vibhuti Abhishekam was a powerful reminder of the amazing divine powers that Baba always commands but uses only rarely. समस्तलोका सुखिनो भवन्तु समस्तलोका सुखिनो भवन्तु समस्तलोका सुखिनो भवन्तु ओम शान्ति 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 शांत जय बोलो भगवान श्री सच्चे साई बाबा जी की जय జై సాయి జై జై సాయి ఆత్మీయులకు మనవి ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి చేత చేస్తున్నారని మీకు తెలియజేపడుతున్నాను దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు సాయి